చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు శిలకోల కానీ గురి రాసినటువంటి మల్లీపురం జగదీష్ ఉన్నాడు. ప్రత్యేకించి మన తెలంగాణలో బంజారాలు ఆదివాసీల్లో భాగమే కాబట్టి ఇంకా వాళ్ళకి వర్గీకరణ లేదు కదన్న. సో చాలామంది ఉన్నారు. ఇక్కడ తమ్ముడు అంబదాస్ జాదవ్ ఉన్నాడు, సూర్య ధనంజయ్ గారు, గోనా నాయక్, భట్టు విజయ్ కుమార్ ఉన్నాడు, వడియా పంతులు ఉన్నారు, జరుపుల రమేష్ ఖమ్మం నుంచి, వట్య నారాయణ నిజామాబాద్ నుంచి రమేష్ కార్తిక్ ఉన్నాడు, ఇంద్రావత్ రాహుల్ ఉన్నాడు, మా వరంగల్ నుంచి సభావత్ హతిరామ్ ఉన్నాడు, ఇందర్ సింగ్ ఉట్నూరు, కృష్ణా గుగులోత్ ఖమ్మం నుంచి, వెంకట్ పవర్ నాగూర్ కర్నూలు నుంచి ఉన్నాడు, అనసూయక్క భద్రాద్రి నుంచి, ఇప్పుడు మా కళ్యాణి కుంజక్క వరంగల్ నుంచి, పెనుక ప్రభాకర్ అన్న. అట్లాగే ఇంకా మనకు ఆదిలాబాద్ నుంచి అన్న తోడం కైలాస్ తోడసం కైలాస్ ఉన్నాడు. ఆయన మహాభారతాన్ని పండోక్ని భారత్ కథ అని గోండిలో అనువాదం చేసిండంట. అక్కడ ఆత్రం మోతిరామ్ మోతిరామ్ అని అతను ఉన్నాడు ఆదిలాబాద్లో, అతడు కొలామీ భాష నుంచి కవిత్వం రాస్తున్నాడట. ఇట్లా తెలంగాణ సాహిత్యంలోనే గోండులు, కోయలు, గిరిజనులు వీళ్ళందరితో చూస్తున్నప్పుడు గిరిజనులు విద్య మరియు ఆర్థికంగా విధానంలో ముందుండడం వలన, ఆ బంజారాలు బంజారాలు ముందుండడం వలన వాళ్ళు వీళ్ళకంటే ముందే వెళ్ళిపోయిండ్రన్న. వాస్తవానికి వీళ్ళలో నుంచి కూడా వర్గీకరణ కావాలి, ఆ ఫలాలు కూడా <laughs> వాళ్ళకు కూడా అందాలి. కాబట్టి అన్న వీళ్ళతో చూసుకున్నప్పుడు నాయకుడులు కొంత కొంత కోయలు కొంచెం ఐటీడీఏ రకరకాల వాళ్ళ విద్యకు దగ్గరైంది. కానీ ఇంకా విద్యకు దూరమైనటువంటి చెంచుపేంటల సంగతి, విద్యకు దూరమైనటువంటి రకరకాల కొత్తి కోయలు రకరకాల వాళ్ళ సంగతులు మనము పట్టి లేదు. అట్లాంటి విధానము కూడా న్యాయం జరగాలని కోరుకుంటూ ఇదంతా ఈ అక్క రాసిన ఈ అక్క కళ్యాణి కుంజక్క ఆదివాసీ బతుకు నుంచి వండి వార్చినటువంటి ఈ ఈ కూర ఏదైతే ఉందో, ఏది మట్టి కంచుట్ల వాళ్ళు ఆదివాసీలు ఏదైనా కూర వండుకుంటే గమగమ వాసన వస్తుంది కదా కోయగూడాలకు, కాబట్టి నువ్వు వండి వార్చిన ఈ కంకపొద అనేటువంటి ఈ ఈ కూర వాసన రావాలి, వాసన వస్తుంది ఖచ్చితంగా అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కళ్యాణి కుంజాకకు, ఈరోజు నవ తెలంగాణలో నాలుగు మాటలు రాసే అవకాశాన్ని కల్పించిన సంపాదక వర్గానికి, నన్ను భరించిన మీకు ధన్యవాదాలు.
Thank you Nagilla, prepare అయ్యి వచ్చావు, మాట్లాడావు, ఇంకా మాట్లాడాలి. ఆదివాసీ బంజారా కవిత్వానికి సంబంధించి అది ముందుకు చాలా ముందుకు వెళ్ళింది. కానీ ముఖ్యంగా గిరిజన కోయ తెగ నుంచి వచ్చేటువంటి లిటరేచర్ ఇంకా పెరగాలి, దానికి సంబంధించిన ఫోకస్ పెట్టాలి. Thank you Harish. మనకు ఏకే ప్రభాకర్ గారు మాట్లాడాల్సింది ముఖ్య అతిథి, ఆయన ముందు.